నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండా రెపరెపలాడింది. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాపూరు సర్కిల్ ఆఫీస్, రెవెన్యూ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, డిఆర్డీఏ వెలుగు కార్యాలయాలలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. స్వతంత్ర సమరయోధుల త్యాగాల గురించి స్మరించుకుని మిఠాయిలు పంచుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు తహసీల్దార్ Lakshmi Narasimham, circle inspector Satyanarayana, M P D O Bhavani, S I Venkatarajesh, Velugu A P M Chandrasekhar తదితర అధికారులు పాల్గొన్నారు.
ఫ్లాగ్ ఫ్లాగ్ సావధాన్ విశ్రామ్ సావధాన్ ప్లేయర్స్ అండ్.
వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, దిగంతాలు దిగదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం పాడుదమా. గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల బంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ గర్వంగా కొనియాడుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
స్వామివారి దేవాలయం నందు కోలాట పండగ స్వామివారి యొక్క పదహారు పదహారవ తారీఖు
మండే గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండెకెదురుగా గుండె నిలిపిన తెలుగు సింగములు తెలువదని.
ఓకే, పెట్టండి. మీరు తీసి మీరు పట్టుకొని వేయండి. ఓకే, చాలు చాలులే మరి. వాళ్ళ చెట్టు అది.
జయ హే జయ హే జయ హే జయ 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 హే.
అంతకు మునుపు మనమంతా కూడా ఆంగ్లేయుల పరిపాలన కింద ఎన్నో కష్టాలు, నష్టాలు, ప్రాణత్యాగాలు అన్నీ చేశాము. ఆ రోజుల్లో ఎంతోమంది మహానుభావులు ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాలని బ- బలిదానం.
ఎయుదమా జాతి పతాకం, గిరగిరగాల బాగుతరంతకు నెత్తుడి దారలు హత్తుకొని.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.